ప్రీమియం ట్రిప్లెక్స్ విల్లాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. A P R project Kollur.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ప్రభుత్వం విశాఖ వాసులకి ఒక భారీ గిఫ్ట్ ఇచ్చింది. ఆ మాటకు వస్తే విశాఖ కాదు, రాష్ట్రానికే కలిసి వచ్చేటువంటి అంశంగా ఇది మారబోతుంది. గూగుల్కి సంబంధించినటువంటి డేటా సెంటర్కి వైజాగ్ హోస్ట్ కాబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఎంఓయూ పైన ప్రభుత్వం సంతకాలు కూడా చేసింది. దీని ద్వారా వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, ముఖ్యంగా ఏపీలో యూత్కి ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి, ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం. ఏంటి గూగుల్ ప్రాజెక్ట్ ఏంటి?
నమస్కారం సార్.
ఎందుకంటే చాలామందిలో గూగుల్ అంటే అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరూ యూజ్ చేస్తారు కాబట్టి.
అవును అవును
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో గూగుల్ అనేది ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ అంటున్నారు.
అవును
అన్ని ప్రాజెక్టులు అలానే చెప్తున్నారు.
అవును సార్.
ఏమంటే కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి ఇట్లా అనే ప్రచారం అనేటువంటి అభిప్రాయం క్రియేట్ చేస్తున్నారు.
అవును
కానీ గూగుల్ స్పెసిఫిక్గా ఇప్పుడు వస్తున్నటువంటి అన్ని ప్రాజెక్టుల్లోకి చాలా ముఖ్యమైనది, అది కూడా వైజాగ్కి ఒక బెస్ట్ లొకేషన్ అవుతుంది వైజాగ్ రాబోయే రోజుల్లో అంటున్నారు.
అవును సార్.
ఏ విధంగా?
సార్ ఇప్పుడు మీరు చూసినారంటే ఇప్పుడు మనకు ఈ గత ఆరు నెలల్లో వీళ్ళు చేయాల్సిన ప్రయత్నాలు అన్నీ చేసినారు సార్. యుఎస్ వెళ్ళినారు, ప్రత్యేకించి లోకేష్ గారు అక్కడికి వెళ్ళేసి యాపిల్, గూగుల్, తర్వాత మైక్రోసాఫ్ట్, ఆ తర్వాత ఈ కంపెనీలు అన్నింటిని కలిసి అడోబు వీళ్ళందరినీ కలిసినారు,
ఎడోబ్ చాలా మే ప్రెస్టీజియస్ కంపెనీస్ అన్నింటినీ టచ్ చేశారు.
అన్నిటిని టచ్ చేసినారు. ఈవెన్ ఎలాన్ మస్క్ కంపెనీ కూడా టచ్ చేసి వచ్చినారనమాట.
అవును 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 ఈవీ రిలేటెడ్.
సో అవును, ఈవీ రిలేటెడ్ బ్యాటరీకి సంబంధించి వాటికి. సో వీళ్ళు ఆలోచించేది ఏంటంటే మనకు ఆల్రెడీ మొదటి నుంచి వాళ్ళ ఫోకస్ చాలా క్లియర్గా ఉంది సార్. చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు, లోకేష్ గారు అదే చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం. ఇది యాక్చువల్గా మనం చూస్తా ఉన్నాం రీసెంట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎలాంటి రోల్ ప్లే చేయబోతుందా ఉద్యోగాలకు సంబంధించి, ప్రతి ఒక్కరి జీవితాలకు సంబంధించి. సో వీళ్ళు ఏమనుకుంటున్నారు, దీనికి చాలా ఫ్యూచర్ ఉంటుంది. సో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కొంచెం బిల్డ్ చేసినామంటే ఫ్యూచరిస్టిక్ జాబ్స్ అన్నిటి ఇక్కడ తీసుకొచ్చేదానికి అవకాశాలు ఉంటుంది అన్నది వాళ్ళ ఆలోచన.
Okay okay
ఆ రకంగా వాళ్ళ డిస్కషన్ గూగుల్తో జరిగి ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి చరిత్రలో ఒక గొప్ప రోజుగా చెప్పుకోవాలి మనం. ఎందుకంటే గూగుల్ సంస్థలో సంస్థతో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ సైన్ చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్ల సదస్సుకు వచ్చేదానికి ముందర వాళ్ళ వైస్ ప్రెసిడెంట్ని కలిసి ఆ ఎంఓయు సైన్ చేయడం జరిగింది.
ముందర అవును
దీనికి ముందర జరిగింది ఏంటంటే సార్, గూగుల్కి సంబంధించిన అధికారులు విశాఖపట్నం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని స్టడీ చేసి వాళ్ళు చాలా ఎగ్జైట్ అయినారు. వాళ్ళు ఇది బెస్ట్ ప్లేసు మాకు వచ్చి ఇన్వెస్ట్మెంట్ పెట్టి మేము ఇక్కడ బిజినెస్ బిల్డ్ చేయడానికి అని చెప్పేసి.
ఓకే
ఇప్పుడు చేసినటువంటి ఎంఓయూలో మెయిన్గా ఉండేది ఏంటి అంటే ఒకటి వచ్చేసి artificial intelligence, data centers, deep tech, machine learning, ఇవన్నీ నాలుగు వచ్చేసి మీరు చూసినారంటే అప్కమింగ్ ఫ్యూచరిస్టిక్ ప్రాజెక్ట్స్ ఇవి.
okay ఓకే
సో వీటిని తీసుకొచ్చి అక్కడ పెట్టడం ద్వారా అక్కడ జరిగేటటువంటి మంచి ఏంటంటే సార్, ఒక గ్లోబ్కే, ప్రపంచానికే అది ఒక టెక్నాలజీ హబ్గా తయారయ్యేదానికి అన్ని రకాల అవకాశాలు చాలా చాలా ఉన్నాయి సార్.
అవును అవును
దీని ద్వారా రాబోయే రోజుల్లో విశాఖపట్నం మన హైదరాబాద్లో హైటెక్ సిటీ ఎలాగో బెంగళూరుకి IT ఎలాగో ఆ విధంగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి, డేటా సెంటర్ సంబంధించి, మిషన్ లెర్నింగ్, డీప్ టెక్కి సంబంధించి ఒక హబ్ అవుతుంది. ఇది మన ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో రావడం అన్నది it's a great initiative and great outcome sir ఇది.
సో అంటే ఇది ఇప్పటికిప్పుడు జరిగినటువంటి అగ్రిమెంట్ కాకపోవచ్చు, దీనికి ముందర కసరత్తు కొంత జరిగి ఉండొచ్చు. మనం ఢిల్లీ ఆయన యూఎస్ వెళ్ళే సందర్భంలో కూడా కొంత వర్క్ చేసాడు.
అవును,
ఎందుకు ఏపీ పైన గూగుల్ ఫోకస్ పెడుతుంది? దానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్స్ ఉన్నాయా, లేదంటే వీళ్ళకున్న రిలేషన్స్ ద్వారానే దీన్ని పట్టుకురాగలిగారు అనుకోవాలా?
టూ త్రీ రీజన్స్ ఉంటాయి సార్. ఒకటి ఇప్పుడు వచ్చేసి మీరు మామూలుగా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ఇమేజ్ ఒకటి, ఆయనకున్న హిస్టరీ అది. ఇంతకు ముందర ఎన్నో ఇండస్ట్రీ రెవల్యూషన్స్ వచ్చినప్పుడంతా ఆయన ఫస్ట్ సీఎం వాటన్నింటిని అందిపుచ్చుకోవడంలో ఆ ఇమేజ్ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఆయన తనయుడుగా ఈయన హార్వర్డ్ యూనివర్సిటీలో చదివి రావడం ఒకటి, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివి రావడం ఒకటి, ఇవి రెండు కలిసి వచ్చినట్టువి. వాళ్ళు ఎక్కడో టెన్త్ ఇంటర్మీడియట్ ఫెయిల్ క్యాండిడేట్లు కాదు కదా సార్. సో వీళ్ళకేంటంటే వీళ్ళకేంటంటే ఈ పెద్ద పెద్ద కార్పొరేట్లో ఉన్నటువంటి సీఈఓస్ని పర్సువేట్ చేసే విధానంగా ఉంటుంది. అంటే it's లెంగ్తీ క్వశ్చన్ అన్నట్టు అలా ఏమి ఉండదు కదా.
అవును అవును
సో వాళ్ళు కొంచెం పర్సువేట్ చేసే విధానం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి వైజా వైజాగ్ వచ్చేసి ఆల్రెడీ ఒక ఐటీకి హబ్గా చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఆ ప్రదేశాన్ని పొజిషన్ చేస్తూ ఉన్నారు.
అది ఇరవై ఏళ్ళ నుంచి చెప్తున్నారు. అది సమైక్య రాష్ట్రంలో కూడా వైజాగ్ సెకండ్ టౌన్ కింద డెవలప్ అవుతుంది అని సమైక్య రాష్ట్రంలో కూడా చెప్పారు.
అంటే మనకు ఆర్థిక రాజధాని లాగా సార్ అది వీళ్ళు చెప్పినట్టు.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ టీసీఎస్కి సంబంధించి అక్కడ ఒక పెద్ద సెంటర్ పెడుతున్నారు.
అవును, స్టార్ట్ అయింది,
దానికి సంబంధించిన లొకేషను, ఆ బిల్డింగ్ కూడా ఐడెంటిఫై చేశారు.
ఫైనలైజ్ అయిపోయింది.
కనీసం ఒక ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి అనేటువంటి మాట చెప్తున్నారు.
అవును
సో ఇప్పుడు గూగుల్కి సంబంధించినటువంటి డేటా సెంటర్ పెడుతున్నారు.
అవును.
మొన్న కూడా డీప్ టెక్ సమ్మిట్ అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు పార్టిసిపేట్. అసలు ఏంటి డీప్ టెక్ టెక్నాలజీస్ ఏంటి, దీని ద్వారా ఫ్యూచర్ టెక్నాలజీస్ వస్తాయనేటువంటి విషయంలో ఎలా స్టేట్ రెడీ అయ్యి ఉండాల్సిన అవసరం ఉంటుంది?
ఈ ఈ నాలుగు చూడాలి సార్. ఒకటి వచ్చేసి మీరు అన్నట్టు ఏంటంటే data centers, future data centers. తర్వాత వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ముఖ్యంగా వీటన్నిటిలో ముఖ్యంగా వచ్చి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసి చాలా స్కోప్ ఉన్నటువంటి ఒక ఇండస్ట్రీ అది. దాని తర్వాత ఈ మెషిన్ లెర్నింగ్, డీప్ టెక్స్, ఇవన్నీ అప్కమింగ్ ప్రాజెక్ట్స్, ఇప్పుడిప్పుడే ఎవాల్వ్ అవుతున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ ఇండస్ట్రీస్ ఇవి. సో దీంట్లో తీసుకొస్తే ఖచ్చితంగా ఇప్పుడు ఈ యొక్క లేటెస్ట్ టెక్నాలజీస్లో వచ్చేదానికి ఎంతోమంది ఉత్సుకత చూపిస్తారు కదా.
అవును,
సో ఆ విధంగా ఎంతోమందిని తీసుకొచ్చేదానికి ఆస్కారం ఉంటుంది యాక్చువల్గా.
ఓకే,
ఇవి అంటే ఇప్పుడు ఏమవుతుందంటే సార్, ఇప్పుడు ఇండస్ట్రీలు ఇవన్నీ లేటెస్ట్ ఫీల్డ్ అయినందువల్ల వీటిల్లో శాలరీస్ కూడా చాలా ఎగ్జార్బెంట్గా ఉంటాయి.
అవును అవును,
ఆల్రెడీ ఒక ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయినటువంటి బిజినెస్లో ఉండే శాలరీస్కి, ఎందుకంటే అక్కడ కాంపిటీషన్ ఆల్రెడీ పెరుగుంటుంది. ఇవి ఒక కొత్త టెక్నాలజీస్, వీటికి కావాల్సినటువంటి కుర్రాళ్ళు కూడా ఇప్పుడు అంత ఎక్కువ మంది ఉండకపోవచ్చు, కొద్దిమందే ఉండొచ్చు. సో ట్రైన్ అవ్వాలి.
ట్రైన్ అవ్వాలి.
సో ఇప్పుడు ఎవరెవరైతే ట్రైన్ అయి ఉండరో ఆల్రెడీ, ఎవరెవరికైతే నైపుణ్యాలు ఉన్నాయో వాళ్ళకి హై శాలరీస్ వచ్చేదానికి అవకాశాలు.
ఓకే,
అదేవిధంగా ప్రపంచం మొత్తం మీద ఈ నాలుగు ఏరియాల్లో సర్వీసెస్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి కూడా ఇది ఒక బెస్ట్ డెస్టినేషన్ అవుతుంది. ఇది ఏదో ఊరు పేరు లేని కంపెనీ పెట్టేటటువంటి ఒక ఇది కాదు, ఇది
ఇది international monopoly company కదా ఇప్పుడు, సెర్చ్ ఇంజిన్ ఆప్షన్స్లో నంబర్ వన్ కదా అది.
monopoly company. Google అంటే తెలియని వాళ్ళు ఉండరు యాక్చువల్గా. అవును, ఇంకా గన్ షాట్గా అసలు సెకండ్ థాట్ లేకుండా ఎవరైనా సరే వైజాగ్ వచ్చేదానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
సో అంటే ఇప్పుడు గూగుల్ ప్లాట్ఫామ్ అక్కడ రావడం వలన, ఈ ఎకో సిస్టమ్ డెవలప్ కావడం వలన, టీసీఎస్ లాంటి పెద్ద సంస్థ ఇండియాలో బిగ్గెస్ట్ కంపెనీ టాప్ త్రీలో అది కూడా ఒకటి కాబట్టి అలాంటి సంస్థ రావడం, ఆల్రెడీ టెక్ మహీంద్రా లాంటివి ఉన్నాయి.
అవును అవును ఉన్నాయి.
సో ఇవన్నీ కలిపి వైజాగ్లో ఒక కొత్త సిలికాన్ కారిడార్కి సంబంధించినటువంటి ఎకో సిస్టమ్ని డెవలప్ చేస్తాయి, అవకాశాలు పెరిగేటువంటి ఛాన్సెస్ ఉంటుందా?
మనం ఒక రెఫరెన్స్ తీసుకుంటే sir, for example Hitech City build అయినప్పుడు ఫస్ట్ వాళ్ళు తీసుకొచ్చింది మైక్రోసాఫ్ట్. అప్పట్లో మైక్రోసాఫ్ట్ చాలా పెద్ద సంస్థ. ఆ పెద్ద కంపెనీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం ద్వారా దానికి తర్వాత స్థానాల్లో ఉన్న అన్ని కంపెనీలు ఇక్కడికి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా వచ్చింది, ఆ విధంగా హైటెక్ సిటీ డెవలప్ అయింది. ఇప్పుడు గూగుల్ లాంటి సంస్థను తీసుకొచ్చి ఈ నాలుగు ఏరియాల్లో artificial intelligence, data centre, deep tech, ఆ తర్వాత మిషన్ లెర్నింగ్లో తీసుకొచ్చి పెట్టడం వల్ల దాని తర్వాత స్థానంలో ఉన్నటువంటి మిగతా కంపెనీలన్నీ కూడా అక్కడికి వచ్చేదానికంటే ఒక టాప్ కంపెనీ అక్కడికి పోయిందంటే మనం కూడా అక్కడికి పోతే మనకు కూడా అక్కడికి ఇప్పుడు రిసోర్సెస్ కదా సార్, ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి పెడితే కావాలి.
హ్యూమన్ రిసోర్సెస్ ప్లస్ ఇవి.
ఇప్పుడు నంబర్ వన్ కంపెనీ వచ్చి అక్కడ నిలబడ్డ తర్వాత దాని అట్రాక్షన్లో ఎంతోమంది హ్యూమన్ రిసోర్సెస్ అక్కడికి వస్తారు, వీళ్ళని డెవలప్ చేసే సెంటర్స్ అన్నీ కూడా వస్తాయి. ఆటోమేటిక్గా నెక్స్ట్ ప్లేసెస్లో ఉన్నటువంటి సంస్థలు వస్తే వాళ్ళకు కూడా ఈ హ్యూమన్ రిసోర్సెస్ ఈజీగా దొరుకుతాయి అక్కడ.
ఓకే,
సెకండ్ థింగ్ వచ్చేసి ఒకటి వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారికి ఉన్నటువంటి ఇమేజ్. థర్డ్ వచ్చేసి ఒకటి మీరు టోపోగ్రఫీగా చూసుకున్నాడు, Vizag it's a beautiful city యాక్చువల్గా.
అవును
కోస్టల్ ఉంటుంది. అంటే ఇప్పుడు చెన్నైతో పోలిస్తే ఇప్పుడు బాంబేకి చూస్తే అది కొంచెం ఆల్రెడీ ఒక పీక్ వెళ్ళిపోయి ఉన్నది. ఇప్పుడు చెన్నై చూస్తే క్లైమేట్ కండిషన్స్ అంత ఫేవరబుల్గా ఉండవు.
అవును అవును అవును
ఆ తర్వాత ఇప్పుడు ఈ బెల్ట్లో చూసినారంటే ఈస్ట్ కోస్ట్ బెల్ట్లో మనకు వైజాగ్ వచ్చేసి క్లైమేట్ సూపర్గా ఉంటుంది.
అవును ఈస్ట్ కోస్ట్లో.
ఎలాంటి ఇది వచ్చినా కానీ ఈ సునామీ గినామీ వచ్చినప్పుడు కూడా చెన్నైలో అన్న నీళ్ళు కొంచెం ముందరకు వచ్చినాయి కానీ వైజాగ్లో ఆ రోడ్డు దాటి పైకి రాల. కారణం ఏంటంటే సిటీ కొంచెం పైన ఉంటుంది అనమాట.
అవును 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 అవును
సో అన్ని రకాలుగా ఒక ఫేవరబుల్గా ఉండేటటువంటి ఒక టోపోగ్రఫీ.
ఓకే
తర్వాత వీటన్నిటికి మించి ప్రస్తుత గవర్నమెంట్ ఇచ్చేటటువంటి ఇండస్ట్రీ పాలసీస్, ఆ పాలసీస్ మోర్ అట్రాక్టివ్గా ఉండుంటాయి వాళ్ళకి.
ఓకే
అంటే వాళ్ళకి సేవ్ అయ్యి వాళ్ళు సంస్థలు పెట్టి ఎక్కువ డబ్బులు సంపాదించేదానికి అవకాశం ఉండే విధంగా ఈ గవర్నమెంట్ పాలసీస్ వీళ్ళు డిజైన్ చేస్తుంటారనమాట. ఆ పాలసీస్ వల్ల కూడా ఒక అట్రాక్షన్ ఉంటుంది.
ఓకే
సెకండ్ వచ్చేసి వీళ్ళు వచ్చినారు, ఇంకా స్టెబుల్ గవర్నమెంట్ ఉంటుంది, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉంటుంది, సెంట్రల్ సపోర్ట్ ఉంటుంది. సో ఒక క్లాసు ఫ్లేవరు, క్లాస్ అప్పీల్ వస్తుంది స్టేట్కి because of leadership.
okay
ఈ అన్నీ ఆలోచించి గూగుల్ ఇప్పుడు ఇక్కడికి వచ్చేదానికి అన్ని రకాలుగా ముందరకు రావడం జరిగింది సార్. అదే ఇంతకు ముందర రాలేదు కదా.
రైట్ రైట్ అవును.
కారణం ఏంటంటే చిన్న షెడ్ పెట్టాలన్నా కానీ మాకు వీళ్ళు లంచం ఇవ్వు అనేటటువంటి ఒక
ఆల్రెడీ అక్కడ మిలీనియం టవర్స్ ఒక పెద్ద స్పేస్ ఆల్మోస్ట్ రెండు లక్షల ఎస్ఎఫ్టీ రెడీ టు యూజ్ ఉన్నప్పుడు కూడా దాన్ని వాడలేకపోయారని కూడా అపవాదం ఉంది కదా గత ప్రభుత్వంలో.
ఉంది. అవును
పైగా అక్కడే సెక్రటేరియట్ పెట్టాలి, అందులో ఉన్న IT కంపెనీలు కూడా పంపించాలని అనుకున్నారు.
అవును
బట్ ఇప్పుడు దానికి రివర్స్లో జరుగుతుంది. మొత్తం వై వైజాగ్ మొత్తం కూడా I T and financial hub, ఈ రెండింటికి కావాల్సినటువంటి కంపెనీలు ఒక్కొక్కటిగా వైజాగ్ చేరుతున్నాయి అని అనుకోవచ్చా?
తీసుకొచ్చి పెడుతున్నారు ఖచ్చితంగా సార్. ఇప్పుడు ఇంకొక పాయింట్ కూడా మీరు చూడాలా, ఇంతకు ముందర కియా వచ్చినప్పుడు మనకు తెలుసు సాక్షాత్ ఒక ఎంపీ ఏ విధంగా వాళ్ళు బెదిరించినారు అనేసి అని.
అవును అవును, బహిరంగంగా మీడియా ముందరే వచ్చినాయి వీడియోలు.
ఇప్పుడు అలాంటి మీడియా ముందరే చిటికలేసి బెదిరించినారనమాట. అలాంటి సిచ్యువేషన్లు ఇక మీదట ఇక్కడ ఉండవు అన్న ఒక భరోసా because of the leadership.
అవును.
సెకండ్ వచ్చేసి దానివల్ల ఒకటి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకా ఇప్పుడు అప్కమింగ్ స్టేట్ అది గవర్నమెంట్ కూడా చాలా అగ్రెసివ్గా ఉంటుంది అక్కడ. ఇంక ఇవన్నీ కూడా కలిసి వచ్చేసి ఆ వైజాగ్ ఖచ్చితంగా కలిసి వస్తాయి, ఐటీకి కలిసి వస్తాయి సార్.
సో అన్నీ కలిసి వస్తాయి వైజాగ్లో ఐటీకి కూడా ఇక.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇంతకు ముందర మన వాళ్ళు మూడు రాజధానులు మూడు రాజధానులు అని చెప్పి తిరుగుతున్నారు. రాజధానుల పేర్లు చెప్పినా ఏదో రెండు బిల్డింగ్లు కట్టినా లేదంటే ప్యాలెస్లు కట్టుకున్నా వచ్చేది ఏమి ఉండదు సార్. యాక్చువల్గా పది కంపెనీలు తీసుకొచ్చి పెడితే అది రాజధానులు బిల్డప్ కన్నా ఎక్కువ యాక్చువల్గా. ఇప్పుడు ఇంతకు ముందర నాకు తెలిసి ఆ వైజాగ్ ప్రాంత ప్రజలు కూడా ఈ మూడు మూడు రాజధానుల మంత్రాన్ని నమ్మలే యాక్చువల్గా,
నమ్మలేదు కాబట్టే కదా వైజాగ్ మొత్తం పోయింది అక్కడ. ఒక ఒక అరకు సీటు తప్పితే గెలిచిన పరిస్థితి లేదు కదా వీళ్ళకి.
పోయింది అది లేదు. ఇప్పుడు ఏంటంటే ఇలాంటివి తీసుకొచ్చి వైజాగ్లో పెట్టి దాన్ని కమర్షియల్గా అంటే ఎంతో ఇప్పుడు దీనికి సంబంధించి మిగతా సంబంధిత కంపెనీలు ఎన్నో వస్తాయి.
అవును,
ఒక లేబర్ స్థాయి నుంచి ఒక హై క్వాలిఫైడ్ దాకా
టీ టీ అమ్ముకునే వాడి దగ్గర నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకు అందరికీ ఆపర్చునిటీస్ పెరుగుతాయి పెరుగుతాయి.
అందరికీ పనులు దొరుకుతాయి. ఆ విధంగా పనులు దొరికి పది రూపాయలు సంపాదించుకునే సిచ్యువేషన్ క్రియేట్ చేస్తే అక్కడున్న ప్రతి ఒక్కరి క్వాలిటీ ఆఫ్ లైఫ్ మారుతుంది, వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ పెరుగుతాయి.
అవును అవును
ఆ విధంగా వాళ్ళు హ్యాపీగా ఉంటారు. కానీ నేను మూడు రాజధానులు పెడతానని చెప్పి కొండపైన ప్యాలెస్ కట్టుకొని ఇలాంటివి ఏమి లేకుండా ఉన్న వాటిని లులు లాంటిది తరివేసినారు అక్కడి నుంచి.
అవును అవును,
సో ఇది జనాలు కూడా గుర్తించాలి, ప్రస్తుతానికి గుర్తిస్తున్నారు.
రైట్.
సో ఖచ్చితంగా ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సార్, ఈ ఆరు నెలల్లో ప్రతిరోజు ఏదో ఒక న్యూస్ వస్తానే ఉంది అమరావతి గురించి, అది వచ్చింది, ఇది వచ్చింది, ఇది పోయింది, అది పోయింది అని చెప్పేసి జనాలకు కూడా ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏదేదో చెప్తున్నారు, ఒకటైనా మెటీరియలైజ్ అయిందా లేదా అని చెప్పేసి. అలాంటి ఆలోచన చేసే ప్రతి ఒక్క తెలుగు వ్యక్తికి ఈరోజు ఈ గూగుల్ ఎంఓయు వచ్చేసి ఒక సమాధానం, ఒక అష్యూరెన్స్.
సమాధానం. సో అమెరికా టూరు నిష్ఫలం కాలేదు అనడానికి ఒక పెద్ద ఉదాహరణ, మేజర్ బ్రేక్ త్రూ కదా గూగుల్ అగ్రిమెంట్ చేసిందంటే.
ఖచ్చితంగా సార్, ఇప్పుడు
సో మిగతా కంపెనీలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా అన్నీ వస్తున్నాయి కదా సార్. ఎన్టీపీసీ వైజాగ్ సంబంధించి ఎన్టీపీసీ ఒకటి వస్తుంది, అవును వస్తుంది.
అవును అవును, గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ ఒకటి,
తర్వాత ఇంకొకటి ఉక్కు కార్య అది ఒకటి ఆర్సిలర్ మిట్టల్ ఒకటి వస్తుంది.
ఆర్సెలర్ మిట్టల్,
అంటే టైం తీసుకుంటుంది, అంటే ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యి ఎంఓయూ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా సార్. ఇప్పుడు గూగుల్ లాంటిది ఎంఓయూ చేసింది అని అంటే ఇది వచ్చేసి ఇంతకు ముందరలా
ఓ మంచి సైన్. ఈ ఇండికేషన్ నుంచి మిగతా ఎవరైతే పైప్ లైన్లో ఉన్నారో ఆ కంపెనీలు కూడా డెసిషన్ ఫాస్ట్గా తీసుకోవడానికి అవకాశం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. వీళ్ళు ఆల్రెడీ ఎంఓయూ చేసినారంటే ఒకటి ఒక మెసేజ్ ఏంటంటే సార్ మిగతా కంపెనీలకి, గూగుల్ లాంటి సంస్థ అక్కడ పోయి ఒక ఎంఓయూ చేసిందంటే అక్కడున్న వాతావరణం చాలా కండ్యూసివ్గా ఉంది, చాలా ఫేవరబుల్గా ఉంది. అందుకని India the global top company పోయి అక్కడ ఎంఓయూ చేసుకునింది అంటే మిగతా వాళ్ళు కళ్ళు మూసుకొని పరిగిస్తారు, ఇంకా ఇంకా వేరే ఆలోచించరు వాళ్ళు.
అవును అవును
సో ఈ రకంగా వైజాగ్కి మహర్దశ ఈవెన్ అమరావతితో పోలిస్తే కూడా ఉద్యోగాలకి.
అవును.
అమరావతి అంతా వచ్చి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్స్ అవి ఇవి ఉంటాయేమో కానీ ఒక ఉద్యోగం పరంగా చూస్తే వైజాగ్ వచ్చేసి is going to be the fantastic city in future, దాంట్లో డౌటే ఉండదు.
Right right thank you Subrahmanyam గారు. ఇది వైజాగ్లో రాబోయేటువంటి రోజుల్లో IT కారిడార్గానే కాకుండా ఫైనాన్షియల్ హబ్గా మారడానికి కావాల్సినటువంటి ప్రణాళికాబద్ధమైన సంస్థల్ని ఒక్కొక్కటిగా ఏపీ సర్కార్ వైజాగ్ బాట పట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొన్న టీటీ టీసీఎస్ అగ్రిమెంట్, ఇప్పుడు గూగుల్ అగ్రిమెంట్, తర్వాత కూడా అనేక సంస్థలు ఇటువైపు రావడానికి ఆస్కారం ఉంటుంది. అతి త్వరలోనే ఇది మెటీరియలైజ్ అవుతుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.